అపర్ణ అయితే కావ్యతో ఇలా అంటూ ఉంటుంది. నువ్వు అనుకున్నంత చిన్నది కాదు ఈ సమస్య. ఇది చిన్న మనం మన తల్లిదండ్రులు అయ్యి పిల్లల్ని క్షమించమంటేనే క్షమించము. అలాంటిది భర్త అయి మనలో సగమై మనతో ఉంటూ మన మన జీవితాన్ని పంచుకుంటూ ఇంకొకరితో జీవితాన్ని గడపడం అంటే అది ఎంత మోసం తెలుసా? అలాంటి మోసాన్ని నేను ఎప్పటికీ క్షమించను. నేను ఆ మనిషిని ఎప్పటికీ క్షమించను. బయట అతనితో ప్రేమగా ఉన్నంత మాత్రాన క్షమించానని అనుకోవడం భ్రమ అనేది అంటూ ఉంటుంది. ఈ శిక్ష మామయ్య గారికి వేసినట్లుగా లేదు. ఈ శిక్ష మీకు మీరే వేసుకున్నట్లుగా ఉంటుంది. ఈ శిక్ష వేసినంత కాలం మీరు ప్రశాంతంగా ఉండలేరు. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు అని కావ్య అంటూ ఉంటుంది. అలా అనేసి మీ ఇష్టం, నేను అంతకు మించి మీకు ఏం చెప్పలేను అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. మీరు ఏం చెప్పినా నేను అతన్ని క్షమించను అనేది అంటూ ఉంటుంది. మీరు అతన్ని క్షమించకపోయినా ఇలాంటి శిక్షలు వేస్తే మీ జీవితాన్ని మీకు మనశ్శాంతి లేకుండా చేసుకుంటారు అనేది అంటూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి సుభాష్, రాజ్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అపర్ణ అయితే కావ్య ఎంత చెప్పినా తను మాత్రం తన నిర్ణయాన్ని మార్చుకోదు. చాలా కోపంగా సుభాష్ మీద అయితే ఉంటూ ఉంటుంది. మీకు ఇంతకు మించి మరి ఏం చెప్పలేని చెప్పేసి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న కావ్య తర్వాత అపర్ణ కూడా బయటకు వస్తూ ఉంటుంది.